Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి ఇన్స్టెంట్ దోశ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు మన ఇంట్లో టిఫిన్కి ఏమీ లేనప్పుడు, మనకి ఏమీ తోచినప్పుడు ఇలాగా చెయ్యండి. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, అలాగే చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత స్మూత్గా ఉంటాయి అనేది. అవునండి, నిజంగా అంతే స్మూత్గా ఉంటాయి, అంతే టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడాను బాగా నచ్చుతాయి అన్నమాట. తింటుంటే ఇంకా తినాలి అనిపిస్తుంటుంది, హెవీ అనేదే ఉండదన్నమాట, అంత బాగుంటాయి. ఇలాంటి దోశల్ని ఎలా చేయాలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటాము, సూజీ అంటాం కదా, అది ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక కప్పుకి రెండు కప్పులు మరమరాలు వేసుకోండి. ఈ మరమరాలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదనమాట. ఈ దోశకి టేస్ట్ అనేది ఈ మరమరాల వల్లే వస్తుంది అనమాట. వేసుకొని నేను వీడియోలో చూపించినట్లు ఇలాగా పౌడర్ చేసుకోండి. అలాగని అంత మెత్తగా కాదు, లైట్ బరకుండేలాగా చేసుకోండి. చేసుకొని ఈ పిండినైతే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే లైట్గా పులిసిన పెరుగు హాఫ్ కప్పు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ దోశ పిండిని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వేసేసామంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకు చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని అయితే జారుగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట, గరిటె జారుగా ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ పిండినైతేను ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసి నాననివ్వాలి. అలాగైతే పిండిలన్నీ కూడాను బాగా నాని దోశ బాగా వస్తుంది అనమాట. ఇలాగా పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక కప్పు వరకు బియ్య పిండి, అలాగే పావు స్పూన్ వరకు వంట సోడా వేయండి. బేకింగ్ సోడా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి, వంట సోడా అయితే పావు స్పూన్ వేస్తే సరిపోద్ది అనమాట. వేసేసి బేకింగ్ సోడా పైన కొంచెం వాటర్ వేసేసి మొత్తం అంతా కలిపేయండి. పిండి చూస్తున్నారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. బియ్య పిండి వేసిన తర్వాత పిండి నానాల్సిన అవసరం లేదు, వెంటనే దోశ పెనాన్ని పెట్టుకోవాలన్నమాట. ఇలాగా స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకుని అది బాగా హీట్ అయిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేయండి. తుడిచిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక్క గరిటతో గరిటె పిండిని వేసేసి నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోండి. మనం రెగ్యులర్ దోశల్లాగా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఆ పిండి అనేది గరిటెకి అతుక్కొని వచ్చేస్తుంది. అందుకు నెమ్మదిగా నిదానంగా దోశ మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసి పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగా ఎర్రగా కాలిన తర్వాత దోశనైతే తీసేయండి. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా ఎంత బాగున్నాయి అనేది. అంతే సాఫ్ట్గా కూడా ఉంటాయండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా కూడా వచ్చాయో. ఇలాగా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని కూడాను ఇలాగా నెమ్మదిగా, నేను వీడియోలో ఫాస్ట్ పెట్టానని అంత ఫాస్ట్గా మీరు స్ప్రెడ్ చేయకండి, గరిటికి ఊడొచ్చేస్తుంది అనమాట.
ఇలాగా వేసిన తర్వాత ఎర్రగా కాలిన తర్వాత తీసేయండి. ఇది మనం ఎంత ఎర్రగా కాల్చినా సరే సాఫ్ట్గానే ఉంటాయండి. ఇవి పేపర్ దోశలాగా రావన్నమాట. టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదనమాట, అదిరిపోద్ది. ఇంట్లో వాళ్ళందరూ కూడాను మీ టేస్ట్కి అయితే ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటుంది. అయితే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి దీనికి the best chutney అనేది టొమాటోనే చెప్తానమాట. పల్లీ చట్నీ కంటే కూడాను టమాటా చట్నీతో చాలా చాలా బాగుంటుంది. అలాగే పక్కనే కొంచెం ఆనియన్స్ కూడా పెట్టుకొని తింటుంటే అబ్బా ఆ ఫీలే వేరనమాట. ఇంకెప్పుడు కూడాను ఇలాగే ఇన్స్టెంట్గా చేసుకోవడానికి ఇష్టపడతామన్నమాట. చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఎటువంటి హడావిడి లేకుండా పదే పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఇలాంటి సాఫ్ట్ దోశలను చేసుకోవచ్చు కదా. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారా? అయితే ట్రై చేసి మీకు ఎలాగ వచ్చాయి అనేది, మీకు నచ్చాయా లేదా అనేది కూడాను కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.